श्रीमद्भागवतम श्रीमद्भागवत ग्रंथा की नमस्कार निगमकलपतरोर्गलिम फलम सुख मुखादमृतद्रवसंुतव रसमल मुहुरो हो रुवि भावुका श्रीसुख योगींद्रुला नमस्कार యవ్రజంతమనుపేతమపేతృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావా పుత్రేతి పుత్రేతిమయ్యాతరవో వినేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షిల వారికి నమస్కారం నారాయణం నమస్కృత్య నరం చైవరో దేవీం సరస్వతీం వ్యాసం తుదిరేత్ శ్రీమద్భాగవతము నాలుగవ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖ యోగీంద్రుల వారు నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు హో నరేంద్ర మైత్రేయుడు విదురునికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు హో విదురా దేవఋషి నారద మహర్షి ధ్రువుడికి శ్రీమన్నారాయణుని యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని వర్ణిస్తూ చెబుతూ ఉన్నాడు ధ్రువుడికి పరమాత్మను ఉపాసన చేసే విధానాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు నారద మహర్షి రకంగా అంటూ ఉన్నాడు ఓ ధ్రువ శ్రీమన్నారాయణుడు సదా యవ్వనములో అలరారుతూ ఉంటాడు అందుకని పరమాత్మను తరుణుండు తరుణం యువకుడిలాగా భావించు యువకుడిలాగా ధ్యానించు యువకుడిలాగా ఆ శ్రీమన్నారాయణుడిని దర్శించు ధ్రువ రమణీయ అంగం హరినీల సంశోభితాంగుండు ఇంకా ఆ శ్రీమన్నారాయణుని యొక్క దివ్యమంగళ విగ్రహములో చక్కగా పొందికగా తీర్చిదిద్దబడినటువంటి సకల శరీర అవయవములన్నింటిని కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి భావిస్తూ ధ్యానిస్తూ దర్శించు ఓధ్రువా ఇంకా ఆ శ్రీమన్నారాయణుని యొక్క దివ్యమైనటువంటి అరుణ అరుణవోష్ట ఈక్షణం అరుణావలోకనోష్ఠాధరుడు అద్భుతమైనటువంటి అప్పుడే ఉదయిస్తూ ఉండేటటువంటి సూర్యుని వంటి ఎర్రదనముతో నిండిన సుందరమైన ఆ భగవంతుడి కన్నులను భావించు ధ్యానించు దర్శించు అంతేకాకుండా ధ్రువ ఉదయిస్తూ ఉండేటటువంటి సూర్యుని వంటి ఎర్రదనముతో మెరుస్తున్న అందమైన పెదవులను ధ్యానించు భావించు దర్శించు ఓ ధ్రువ ఇక ఆ తర్వాత ప్రణత ఆశ్రయణం ఆ శ్రీమన్నారాయణుడు హో శ్రీమన్నారాయణ నువ్వే నాకు దిక్కు తండ్రి అని శరణు వేడుకునే శరణువేడుకునేవారినందరినీ కాపాడడానికి సిద్ధంగా ఉంటాడు అని భావించాలి అట్లా ధ్యానించాలి ఆ రకంగా శ్రీమన్నారాయణుణ్ణి దర్శించాలి ఓధ్రువా నృమ్ణం అన్ని విధాలుగా మన మనస్సును దోచుకునేటటువంటి మనోహరుడు శ్రీమన్నారాయణుడు అని భావించు ధ్యానించు దర్శించు శరణ్యం ఓ ఆ శ్రీమన్నారాయణుడు కరుణాసముద్రుండు పురుషార్థనిధియును ప్రణతాశ్రయుండు శోభనకరుడు ఆ శ్రీమన్నారాయణుడు ఆశ్రయించినటువంటి వారిని అందరినీ ఓయి భగవంతుడా నువ్వేదిక్కు అన్నటువంటి వారినందరినీ రక్షించగలిగే సర్వసమర్థుడు అని భావించు ధ్యానించు ఆరకంగా భగవంతుణ్ణి దర్శించు ఓ ధ్రువ ఆ శ్రీమన్నారాయణుడు కరుణార్ణవం కరుణాసముద్రుడు ఆరకంగా శ్రీమన్నారాయణుడిని వాసుదేవుడిని శ్రీహరిని భావిస్తూ ధ్యానిస్తూ దర్శిస్తూ అట్లా ఉపాసన చెయ్యి అంటూ దేవఋషి అయిన నారద మహర్షి ధ్రువునికి ఉపదేశం చేస్తూ ఉన్నాడు ఆ దేవఋషి నారద మహర్షి ఉపదేశించినటువంటి ఉపాసనా విధానములోని శ్రీమన్నారాయణుని దివ్యమంగళ విగ్రహాన్ని మనసారా మనం కూడా భావిస్తూ ధ్యానిస్తూ దర్శిస్తూ ఈ శ్లోకాన్ని చెప్పుకుందాం తరుణం రమణీయాంగం అరుణోష్ట ఈధరం ప్రణతాశ్రయణం నృమ్ణం శరణ్యం కరుణార్ణవం ఇక ఆ తర్వాత నారద మహర్షి కొనసాగిస్తూ ఉండేటటువంటి ఉపదేశాన్ని రేపు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ స్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా ఓ శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా ఓ శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా ఓ శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరు వేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ